హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా నిన్నటి రోజున అంటే శనివారం డిసెంబర్ ఆరో తేదీ అయితే వీడియో అయితే చేయలేదు. కావున అప్డేట్ అయితే మీకోసం ఇవ్వాలనే ఉద్దేశంతో అయితే ఈరోజు వీడియో అయితే చేయడం జరుగుతుంది. నిన్నటి వీడియో అయితే అందరూ క్షమించగలరు, చాలా లేట్ అయింది. నిన్నటి రోజున చేయాల్సిన వీడియో ఈరోజు అయితే చేయడం జరుగుతుంది. మరి నిన్నటి రోజున ఏ విధంగా అనంతపురం మార్కెట్లో రేట్లు వెళ్ళాయి అంటే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి పదివేల నుంచి మొదలైందండి. నిన్నటి రోజున అనంతపురం మార్కెట్లో చిన్నికాయలు స్టార్టింగ్ అయితే పదివేల నుంచి మొదలైంది. అయితే ముందు రెండు రోజులతో పోలిస్తే కొద్దిగా బెటర్గా అయితే స్టార్ట్ అయింది. మరి యావరేజ్ ప్రైస్ కూడా కొద్దిగా బాగానే వెళ్ళాయండి. ముందు గత రెండు మూడు రోజుల క్రితం అయితే అయితే పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు లోపు మాత్రమే యావరేజ్ ప్రైజెస్ అయితే వెళ్ళడం జరిగింది. మరి నిన్నటి రోజునైతే యావరేజ్ ప్రైజెస్ అయితే చాలా మంచిగా అయితే వెళ్ళాయని కూడా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. అయితే మనకు వీడియో చేయడానికి మాత్రమే కుదరలేదు. మరి నిన్నటి రోజున యావరేజ్ అయితే పన్నెండు వేల నుంచి పదహారు వేల దాకా కూడా కూడా యావరేజ్గా అయితే ప్రైజెస్ అయితే వెళ్ళడం జరిగింది. పన్నెండు నుంచి పదహారు వేల దాకా అయితే వెళ్ళడం జరిగింది. మరి టాప్ రేట్ ఏంటి అంటే ఇరవై వేల ఐదు వందల రూపాయలు అయితే టాప్ రేట్ అయితే వెళ్ళడం జరిగిందండి. నిన్నటి రోజున అనంతపురం మార్కెట్లో టాప్ రేటు చీనీకాయలు ఇరవై వేల ఐదు వందల రూపాయలు వెళ్ళడం జరిగింది.